టంగుటూరు టోల్ గేట్ వద్ద అక్రమంగా డ్రగ్స్ తరలిస్తున్న నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సింగరాయకొండ సీఐ హజరతయ్య మీడియాకు వివరాలు వెల్లడించారు. టోల్ గేట్ వద్ద పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా అక్రమంగా డ్రగ్స్ తరలిస్తున్న షేక్ అస్గర్ వద్ద నుంచి ముప్పై తొమ్మిది గ్రాముల డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నామన్నారు. దాని విలువ సుమారు రెండు లక్షల వరకు ఉంటుందని తెలిపారు. నిందితుడిని పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన టంగుటూరు ఎస్ఐ వి నాగమల్లేశ్వరరావు, పోలీసు సిబ్బందిని ఎస్పీ దామోదర్ అభినందించారని సీఐ తెలిపారు.
మెథాఫెటమిన్ డ్రగ్ ఉంది. అది సుమారు ముప్పై తొమ్మిది గ్రాముల వెయిట్ ఉంది. ఎందుకు దీన్ని వాడతారంటే ఇది ఒక డ్రగ్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఇతను ఇది ఎక్కడి నుంచి తీసుకొస్తున్నా అడిగిన సందర్భంలో బెంగళూరు నుంచి గుంటూరుకి తరలిస్తున్నట్టుగా తెలిసింది. ఇతనితో పాటు మరికొంతమంది గుంటూరులో ఈ యొక్క డ్రగ్గును తీసుకొని అక్కడ సేల్ చేసి ఎక్కువ డబ్బులు సంపాదించేటువంటి పరిస్థితులు ఉన్నారు. ఇక్కడ ఇతను బెంగళూరులో అక్కడ బెంగళూరులో లొకేషన్ పెడితే అక్కడికి వెళ్ళి అక్కడ తీసుకోవడం, అది తీసుకొచ్చి గుంటూరులో కొంతమందికి ఇస్తే ఆ వ్యక్తులు దాన్ని అక్కడ సేల్ చేయడం, ఈ విధంగా యువతని పక్కదారి పట్టేలాగా ఈ డ్రగ్స్కి అలవాటు చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క డ్రగ్ కేసులో ఈ యొక్క ముద్దాయిని ఎందుకు ఎందుకు ఇతను చేస్తున్నా అంటే ఇతను బేసికల్గా గతంలో కూడా ఇలాంటి నేరాల్లో హైదరాబాద్లో ఇతని మీద రెండు మూడు నేరాలు ఉన్నాయి. ఆ కేసులో అరెస్ట్ అయ్యాడు. గతంలో కూడా జైలుకు పోయిచ్చాడు. ఇతను ఈజీ మనీ అలవాటు పడ్డాడు. ఇతని ఖర్చులకి మనీకి అలవాటు పడిపోయి ఈ విధంగా డ్రగ్ ట్రాన్స్పోర్ట్ చేస్తే ఇతనికి ఒకసారి బెంగళూరు వెళ్ళి వస్తే ఒక టెన్ థౌజండ్ రూపీస్ దాకా వస్తుంది. ఖర్చులన్నీ పాను కూడా టెన్ థౌసండ్ రూపీస్ ఎక్కువ ఇస్తారు. ఇలా ఇతను గతంలో కూడా చాలాసార్లు వెళ్ళొచ్చానని చెప్పి చెప్పడం జరిగింది. ఇతని మీద గతంలో కూడా నేరాలు ఉన్నాయి. అయినా తన ప్రవర్తన ఎలాంటి మార్పు లేకుండా ఈ విధంగా వస్తున్నాడు. మరి ఎందుకు ఇక్కడ వస్తున్నా అంటే ఈ యొక్క పోలీసులు మేము వెహికల్ చెకింగ్ చేస్తున్నాం అని చెప్పి ముందుగానే లారీ దిగి నడుచుకుంటూ రావడంలో నేను ఈ యొక్క మన టంగుటూరు డీటీ గారు, విఆర్ఓలు, ఎస్ఐ గారు మా అందరి సమక్షంలో ఇతన్ని పట్టుకోవడం.